చాలా న్యూ కాన్సెప్ట్, న్యూ వెరైటీ. ఇందులో మన దగ్గర డిజైన్స్ ఎప్పుడైనా అవైలబుల్గా ఉండండి. ఫుల్ నాన్ స్టాప్గా నడుస్తుంది ఐటమ్ ఇది. సిక్స్ కలర్ సెట్ వస్తుంది మీకు. ఇది ఆరు కలర్ సెట్ కావాలి. ఎలాంటి వ్యాపారం కోసం మా అక్క చెల్లెల మా షాప్కి రండి, మంచి మంచి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఇట్లా ఎనిమిది ఎనిమిది పీస్ వస్తుంది. ఇది కూడా చాలా మంచి మంచి కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. Different colours matching, digital print వస్తుంది మొత్తం శారీ. ఎనిమిది కలర్ సెట్ వస్తుంది మేడం. సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఇది న్యూ కిస్మత్ సారీ హౌస్లో మా అక్క చెల్లెల కోసం రాఖీ స్పెషల్ మహాజంబో offer, only two ninety nine, four hundred and ninety nine rupees, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ ప్రైస్. సిక్స్ కలర్ సెట్ వస్తుంది మీకు. ఇందులో కలర్స్ మ్యాచింగ్ చాలా ట్రెండింగ్ కలర్స్ మ్యాచింగ్ మేడం. ఇది ఫుల్ నడుస్తుంది. పది పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి మేడం. ఇది క్వాలిటీ మాత్రం, ఐటమ్ మాత్రం చాలా.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం న్యూ కిస్మత్ శారీ హౌస్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ షాప్ నుండి మన ఛానల్లో ఫస్ట్ వీడియో అయితే ఉంది. చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆన్లైన్ ట్రెండింగ్ శారీ కలెక్షన్ అయితే ఉంది. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ అయితే ఎవరు సెట్ టు సెట్ తీసుకోవాలి. కలెక్ట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
Hello friends, welcome back new Kismat saree house. New Kismat saree house అంటే మీ అందరికీ తెలుసు, చాలా బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ ఉంది. మా షాప్ లొకేటెడ్ అంటే హైదరాబాద్ Madinalo లొకేటెడ్ ఉంది. మా షాప్ అడ్రస్ కూడా ఒకసారి చెప్పేస్తా. మన దగ్గర మీకు ఆల్ టైప్స్ వెరైటీస్ చాలా హెవీ సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో ఉంటుంది సార్. మన దగ్గర చాలా బిగ్గెస్ట్ రాఖీ మహాజంబో ఆఫర్ నడుస్తుంది. ఈ వీడియోలో కొన్ని ఐటమ్స్ పెట్టేస్తున్నా చూడండి. మా అక్క చెల్లెల వ్యాపారం కోసం మన దగ్గర చాలా తక్కువ ప్రైస్లో మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి వెరైటీస్ ఉంటుంది. కొన్ని వెరైటీస్ మీకు చూపిస్తా. ఒకసారి షాప్ అడ్రస్ కూడా చెప్పేస్తా. Madina సర్కిల్ నుంచి రైట్కి రావాలి, హైకోర్ట్ రోడ్ రావాలి. High court gate number five అందరికీ తెలుసు. High court gate number five దగ్గర అపోజిట్ అపోజిట్ మీద గల్లీ ఉంటుంది. కొద్దిగా లోపల వస్తే ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే new Kismat saree house building కనిపిస్తుంది. మన దగ్గర మీకు చాలా తక్కువ ప్రైస్లో fancy fancy item, fancy fancy variety అక్క చెల్లెల వ్యాపారం కోసం మా షాప్కి విజిట్ చేయి. మన దగ్గర మీకు చాలా తక్కువ ప్రైజెస్ ఉంటుంది. ఇది మహాజంబో ఆఫర్ రాఖీ వరకు ఎండ్ వరకు నడుస్తుంది. చాలా మంచి వెరైటీస్ చూపిస్తున్నా. ఈ వీడియోకి లైక్ చేయి, షేర్ చేయి, లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. చాలా బెనిఫిట్ ఐటమ్, బెనిఫిట్ వెరైటీ మీకు చూపిస్తున్నా. కొన్ని వెరైటీస్ మీకు చూపిస్తా చూడండి. ఇంకా డిఫరెంట్ ఐటమ్ కావాలంటే స్క్రీన్ పైన మా నంబర్ ఉంటుంది. ఆ నంబర్ పైన వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, ఫోటో ఫెసిలిటీ కూడా ఉంది. All over India five thousand minimum five thousand bill చేస్తే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ఉంటుంది. సిఓడి ఆప్షన్ మన దగ్గర లేదు. ప్రతి ఐటమ్ సెట్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి. కొన్ని వెరైటీస్ చూపిస్తా. వీడియోలో పెట్టిన వెరైటీస్ కూడా కావాలంటే మీకు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. మన దగ్గర స్టాక్ చాలా ఉంది, కానీ కస్టమర్ కూడా చాలా ఉంది, తొందర అయిపోతుంది. కొన్ని వెరైటీస్ పెట్టేస్తున్నా చూడండి. ఇంకా వెరైటీస్ కావాలంటే వీడియో కాల్ చేయండి, మీరు చూపిస్తాం. ఫస్ట్ చూడండి, ఫస్ట్ వెరైటీ చూడండి. ఇది రీకోజరీ. రీకోజరీ అంటే చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. వెయిట్లెస్ మొత్తం బట్ట, వెయిట్లెస్ బట్ట పైన రీకోజరీ వస్తుంది. శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి సార్.
ఇగో మేడం శారీ చూడండి, ఇది కొంగు వస్తుంది. శారీ మొత్తం రీకో జరీ, ఇది ఆల్ ఓవర్ రీకో జరీ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ చూపిస్తాము చూడండి. అట్లా హెవీ శారీ మొత్తం రీకో జరీ, డిజిటల్ ప్రింట్ వస్తుంది. క్వాలిటీ మాత్రం సిక్ చాలా బాగానే ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది సార్. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూడండి మీరే. ఎట్లా ఎనిమిది కలర్స్ బండల్ వస్తుంది సార్. ఇది బండల్ బండల్ తీసుకోవాలి. ఇందులో డిజైన్స్ వేరే డిజైన్స్ కావాలంటే ఇగో ఇట్లా డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు వీడియో కాల్ చేస్తే ఇంకా డిజైన్స్ కూడా మీకు పంపిస్తా. ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే కూడా ఉంటుంది. లిమిటెడ్ ఐటమ్ ఉంటుంది ఇది. వెంటనే ఐటమ్ బుక్ చేయాలి. ఐటమ్ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. అట్లా ఎనిమిది కలర్ బండల్ వస్తుంది సార్. ఎనిమిది కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది ఐటమ్ మాత్రం చాలా రన్నింగ్ ఐటమ్ మీకు చూపిస్తున్నా. ఇగో ఇట్లా చూడండి, ఇందులో ఇట్లా బండల్ బండల్ వస్తుంది మీకు. ఇట్లా ఎన్ని బండల్ కావాలంటే న్యూ కిస్మత్ సారీ హౌస్లో దొరుకుతుంది. ప్రైస్ మాత్రం only to only one ninety nine rupees, only one ninety nine. Market price అంటే చాలా ఎక్కువ. న్యూ కిస్మత్ సారీ హౌస్లో ఓన్లీ రాఖీ స్పెషల్ మహాజంబో ఆఫర్ నడుస్తుంది. Surat manufacturing price only to only one ninety nine rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది డల్ మాస్. డల్ మాస్ పైన సాటిన్ బార్డర్ ఉంది మేడం. ఇది చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. క్వాలిటీ కూడా చాలా మలై మస్కా లెక్క క్వాలిటీ ఉంటుంది. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి సార్. ఇది చాలా new concept, new variety, new designs. New Kismat saree హౌస్లో ఎప్పుడైనా మీకు ఇగో ఇట్లా కొంగు వస్తుంది చూడండి. డిజిటల్ ప్రింట్ ఇది డల్ మాస్ పైన సాటిన్ బార్డర్, డిజిటల్ కొంగు వస్తుంది మీకు. చాలా ఫుల్ నడుస్తుంది. New concept, new variety, new designs, only new Kismat saree house. చూడండి అట్లా మొత్తం డిజైన్ శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా. బ్లౌజ్ కూడా చూడండి మీరు, శారీ లెంత్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి అట్లా ఇది బ్లౌజ్ ఉంటుంది. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ మీకు చూపిస్తా. కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి ఒకసారి. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా బాగా రన్నింగ్ కలర్స్ మ్యాచింగ్. ఎనిమిది కలర్స్ సెట్ వస్తుంది సార్. ఎనిమిది కలర్స్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది సెట్ సెట్ ఉంటుంది ప్రతి ఐటమ్ మన దగ్గర. సింగిల్ పీస్ కోసం కాల్ చేయొద్దు, ఓన్లీ సెట్ వైజ్ రీసేలర్ కోసం మన దగ్గర చాలా మంచి వెరైటీస్ ఉంటుంది. ఇగో ఎట్లా ఎనిమిది కలర్ సెట్ వస్తుంది. ఇందులో ఇంకా డిజైన్స్ కూడా మీకు చూపిస్తా, ఒకసారి చూడండి. ఎట్లా బండల్ టు బండల్ ఇట్లా డిజైన్స్ చూడండి, చాలా మంచి నడుస్తుంది డిజైన్స్ ఉంటుంది మన దగ్గర. ఎప్పుడు అయినా మీకు ఇందులో ట్వంటీ పైన డిజైన్స్ వస్తుంది. ప్రైస్ మాత్రం only to only new Kismat saree హౌస్లో టూ ఫార్టీ వన్ రూపీస్ పడుతుంది, రెండు వందల నలభై ఒకటి రూపాయలు. నెక్స్ట్ వెరైటీ చూడండి, చాలా హాట్ డిజైన్ చూపిస్తున్నా, చాలా running item, new concept, new variety. డోలా పైన బాందిని డిజైన్ వచ్చి ప్లస్ జైకాట్ బార్డర్ వస్తుంది మేడం. ఇది చాలా new designs, new variety, new concept. ఇది ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఫుల్ నడుస్తుంది item, online super hit design ఉన్నాయి మేడం. ఇది చాలా ఫుల్ నడుస్తుంది ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఎట్లా ఇది కొంగు వస్తుంది, శారీ అట్లా మొత్తం వస్తుంది. శారీ అట్లా మొత్తం ఆల్ ఓవర్ బాందిని డిజైన్స్ వచ్చి ప్లస్ జైకాట్ బార్డర్, కింద పైన జైకాట్ బార్డర్ వస్తుంది మేడం. ఇది చాలా నాన్ స్టాప్గా నడుస్తుంది ఐటమ్ చూపిస్తున్నా. ఇగో ఇది బ్లౌజ్ ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ మాత్రం కూడా చాలా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఒకసారి కలర్స్ చూడండి మీరే.
సెట్ కూడా చాలా చిన్నగా సెట్ ఉంటుంది. ఓన్లీ ఫోర్ కలర్ సెట్ వస్తుంది ఇది. Six colour sorry only six colour set వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా బాగా నడుస్తుంది. కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నా ఇది చూడండి. ఇది ఇది సిక్స్ కలర్ సెట్ తీసుకోవాలి. ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా మీరు వీడియో కాల్ చేసి చూపిస్తా. ప్రైస్ మాత్రం only to only new Kismat saree హౌస్లో only two sixty two rupees, రెండు వందల అరవై రెండు రూపాయలు. చాలా తక్కువ ప్రైస్ ఇది. సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్, చాలా తక్కువ price. Jacquard border only two sixty two rupees. Next variety చూడండి మేడం. ఇది చాలా new concept, new variety, patola silk. చాలా హెవీ డిజైన్స్ ఉన్నాయి మేడం. పటోలా సిల్క్ పైన కాపర్. ఇది శారీ ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా చూడండి. రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ఇది new concept, new variety, new designs. Rakhi special కోసం వచ్చేస్తుంది ఆఫర్. చూడండి ఇది శారీస్ చూడండి ఎంత సూపర్గా కనిపిస్తుంది చూడండి. అట్లా heavy item, heavy item, new concept. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది చూడండి. ఎట్లా ఇది కొంగు వస్తుంది. శారీ మొత్తం ఎట్లా all over pure patola silk. ఇది చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్. ఇందులో మన దగ్గర డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ చూడండి మీరే, బ్లౌజ్ కూడా రిచ్ బూటా ఉంటుంది. ఐటమ్ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది పటోలా ఐటమ్ ఇది. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూడండి. కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం మీకు. ఇట్లా different different colours matching, different designs కావాలంటే లైట్ మ్యాచింగ్ కావాలంటే లైట్ మ్యాచింగ్ ఉన్నాయి, డార్క్ మ్యాచింగ్ కావాలంటే డార్క్ మ్యాచింగ్, డిజైన్స్ వేరే కావాలంటే కూడా డిజైన్స్ కూడా ఉంటుంది మీకు. ఇక్కడ చూడండి ఎట్లా మెరూన్ కలర్ బార్డర్, ఎట్లా పోచంపల్లి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. ఎట్లా చూడండి మేడం. ఇది చాలా న్యూ కాన్సెప్ట్, న్యూ వెరైటీ. ఇది నడుస్తుంది ఐటమ్. ఇది ఎట్లా ఫుల్ ఎట్లా ఎనిమిది కలర్స్ సెట్ వస్తుంది. సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం only to only two hundred and seventy nine rupees, only రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. చాలా తక్కువ ప్రైస్లో న్యూ కిస్మత్ సారీ హౌస్లో ఆఫర్ నడుస్తుంది ఇది. నెక్స్ట్ వెరైటీ చూడండి. ఫ్యాన్సీ రీకో జరీ పైన రీకో జరీ పైన జైకాట్ బార్డర్ ఉంటుంది. ప్లస్ ఫ్యాన్సీ బ్లౌజ్, బ్లౌజ్ మాత్రం కూడా వర్క్ బ్లౌజ్ ఉంటుంది మేడం. ఇది శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది చాలా new concept, new variety, new designs ఉన్నాయి మేడం. ఇది ఇగో ఒకసారి మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. కలంకారీ పళ్ళు వస్తుంది మేడం. ఇది ఇగో ఎట్లా కలంకారీ పళ్ళు వస్తుంది. కింద పైన జైకాట్ బార్డర్, రీకో జరీ, చాలా డిజైనర్ ఐటమ్ ఉన్నాయి madam. Fancy full non stop నడుస్తుంది item. New concept, new variety. ఇట్లా శారీ మొత్తం వస్తుంది ఆల్ ఓవర్ చూడండి. ఎట్లా శారీ ఎట్లా మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. మళ్ళీ ఇందులో బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం జరీ వీవింగ్, శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చి ప్లస్ బ్రాసో బ్లౌజ్ వస్తుంది చూడండి ఎట్లా. ఇది బ్లౌజ్ మాత్రం. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి మీరే. సెట్ కూడా చాలా చిన్నగా సెట్ ఉంది. సిక్స్ కలర్ సెట్ వస్తుంది ఇది చూడండి ఎట్లా ఎట్లా మొత్తం colours matching, top colour matching, fancy item, fancy design, చాలా నడుస్తుంది. హాట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు. ఎట్లా చూడండి సిక్స్ కలర్ సెట్. మళ్ళీ ఇందులో ఆప్షన్ కూడా ఉన్నాయి మేడం. ఇది ఇందులో మీకు డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి చూడండి. ఒకసారి ఈ డిజైన్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎట్లా.
చాలా న్యూ కాన్సెప్ట్, న్యూ వెరైటీ. ఇందులో మన దగ్గర డిజైన్స్ ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటుంది. మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తా. ఇట్లా హెవీ ఉంటుంది చూడండి. బ్లౌజ్ మాత్రం కూడా ఇట్లా ఫ్యాన్సీ వస్తుంది. చాలా new concept, new variety. Price మాత్రం only to only three hundred and ten rupees, మూడు వందల పది రూపాయలు. చాలా తక్కువ ప్రైస్ ఇది. మార్కెట్ ప్రైస్ అంటే నాలుగు వందల యాభై పైన. న్యూ కిస్మత్లో only three hundred and ten rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ చూడండి మేడం, మోతీ మహల్. మొత్తం పీసీ మాస్ క్లాత్ పైన సాటిన్ క్లాత్ వస్తుంది. మొత్తం ముత్యాల వర్క్ ప్లస్ స్టోన్ వర్క్. చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్. ఒకసారి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మేడం. ఫుల్ నడుస్తుంది item. New concept, new variety, new design. Sari మొత్తం ఆల్ ఓవర్ కట్ వర్క్ వచ్చి ప్లస్ హ్యాండ్ వర్క్ బూటా వస్తుంది మేడం. ఇది శారీ మొత్తం హ్యాండ్ వర్క్ బూటా వస్తుంది ప్లస్ కట్ వర్క్. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్గా ఉంటుంది చూడండి. వర్క్ ఇట్లా మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది. ఇందులో మళ్ళీ బ్లౌజ్ మాత్రం కూడా చూడండి. బ్లౌజ్ మాత్రం కూడా మొత్తం కట్ వర్క్ వచ్చి ప్లస్ మోతీ వస్తుంది, స్టోన్స్ వస్తుంది బ్లౌజ్ పైన కూడా చూడండి. అట్లా మోతీ ప్లస్ స్టోన్. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూడండి మీరే. కలర్స్ మ్యాచింగ్ కూడా బాగా మంచి కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. ఫుల్ నడుస్తుంది ఐటమ్ ఇది. ఫుల్ చాలా ఆన్లైన్ సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి మేడం. ఇది చాలా నడుస్తుంది ఐటమ్ చూడండి. అట్లా కాంబినేషన్ చూడండి, చాలా రేర్ కాంబినేషన్, మంచి కలర్ మ్యాచింగ్ నడుస్తుంది ఐటమ్ చూపిస్తున్నా మీకు. ఇట్లా చూడండి, ఎనిమిది కలర్ సెట్ వస్తుంది. సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఇట్లా ఎనిమిది ఎనిమిది పీస్ వస్తుంది ఇది చూడండి. అట్లా ఇది ఎయిట్ కలర్ సెట్ వస్తుంది మొత్తం. ప్రైస్ మాత్రం only to only three hundred and sixty five rupees, మూడు వందల అరవై ఐదు రూపాయలు. ఎక్కడైనా మార్కెట్ చూడండి, చాలా heavy price. Only new Kismat saree హౌస్లో మా అక్క చెల్లెల కోసం రాఖీ మహా ఫెస్టివల్ జంబో ఆఫర్ నడుస్తుంది. దాన్ని బట్టి మీకు only three sixty five rupees పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి. ఇది ఫెండీ సిల్క్ పైన, ఫ్రెండీ క్లాత్ పైన మీకు షిరోస్కి బార్డర్ వస్తుంది. బటర్ఫ్లై డిజైన్ క్లాత్ మాత్రం చాలా ఫుల్ నడుస్తుంది ఐటమ్ చూపిస్తున్నా. ఫ్రెండీ సిల్క్ ఇది చాలా మంచి లైట్ వెయిట్ క్లాత్ ఉంటుంది, బాగా షైనింగ్ వస్తుంది చూడండి. శారీ చూడండి మీరు ఎంత హెవీ లుక్ ఉంటుంది చూడండి. ఇది శారీ లుక్ చూడు. ఇది మొత్తం cutting border, cut work border ఉంటుంది చూడండి మేడం. ఇది ఫుల్ నడుస్తుంది item. New concept, new variety, new designs. ఇట్లా శారీ మొత్తం ఆల్ ఓవర్ షిరోస్కి వస్తుంది plus border, cut work border, fancy cloth, fancy item, fancy pattern చాలా నడుస్తుంది. ఇది బ్లౌజ్ మాత్రం కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో శారీ ఒకసారి మొత్తం ఓపెన్ చేసినా కదా, ఇందులో కలర్స్ కూడా చూపిస్తా. కలర్స్ కూడా మీకు చాలా మంచి కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మేడం. ఇది ఫుల్ నడుస్తుంది ఐటమ్. ఇగో కలర్స్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా different different colours matching, light and dark రెండు మ్యాచింగ్ మీకు మిక్స్ వస్తుంది మీకు చూడండి. ఫుల్ నాన్ స్టాప్గా నడుస్తుంది ఐటమ్ ఇది. సిక్స్ కలర్స్ సెట్ వస్తుంది మీకు. ఇది ఆరు కలర్ సెట్. సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం only to only four hundred and one rupees, నాలుగు వందల ఒక రూపాయలు. చాలా తక్కువ ప్రైస్. ఎక్కడైనా చూడండి ఐదు వందల యాభై పైన. న్యూ కిస్మత్లో మీకు only four hundred and one rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది మొత్తం jacquard border plus zari line weaving వస్తుంది. గజరాజ్ డిజైన్ బార్డర్ పైన గజరాజ్ డిజైన్ వస్తుంది. కొత్తగా కాన్సెప్ట్ ఉన్నాయి మేడం. ఇది న్యూ కాన్సెప్ట్, న్యూ వెరైటీ ఉంటుంది. రాఖీ స్పెషల్ కోసం వచ్చేస్తుంది. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా, ఇక్కడ చూడండి మీరే.
ఎట్లా చూడండి శారీ లుక్ చూడండి ఎంత హెవీ వస్తుంది చూడండి. శారీ మొత్తం వీవింగ్ వచ్చి ప్లస్ వీవింగ్ బార్డర్, ఇది కొంగు వస్తుంది. శారీ ఎట్లా మొత్తం ఆల్ ఓవర్గా వస్తుంది మేడం చూడండి. ఎట్లా చూడు ఎట్లా హెవీ డిజైన్స్, క్వాలిటీ ఐటమ్ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది item. New concept, new variety, new pattern, only new Kismat saree house. ఎలాంటి కొత్త కొత్త ఐటమ్స్ కోసం న్యూ కిస్మత్ సారీ హౌస్కి రావాలి, మంచి మంచి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. న్యూ కిస్మత్ సారీ హౌస్ అంటే బిగ్గెస్ట్ హోల్సేల్ హైదరాబాద్ షాప్ ఉన్నాయి చూడండి. ఇగో ఎట్లా చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా మంచి మంచి కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. Different colours matching, digital print వస్తుంది మొత్తం శారీ. ఇట్లా చూడండి, ఇట్లా ఎనిమిది కలర్ సెట్ వస్తుంది మీకు. చాలా మంచి ఐటమ్. ఇందులో ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే వేరే డిజైన్స్ కూడా ఉంటుంది. ప్రైస్ మాత్రం only to only three hundred and seventy one rupees, మూడు వందల డెబ్బై ఒకటి రూపాయలు. ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే కూడా మీరు వీడియో కాల్ చేసి చూపిస్తా. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కలంకారీ పట్టు పైన జైకాట్ బార్డర్, చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. నాన్ స్టాప్గా చాలా సూపర్ హిట్ నడుస్తుంది ఐటమ్ ఉంది. ఇది నడుస్తుంది, డిజైన్స్ కూడా చాలా సూపర్ హిట్ ఉంది మేడం. ఇది సార్ ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తా చూడండి. క్వాలిటీ మాత్రం చాలా మంచిగా ఉంటుంది, లైట్ వెయిట్ క్వాలిటీ ఉంటుంది. ఇది కోటా సిల్క్ జైకాట్ బార్డర్. మీరు బార్డర్ చూడండి, ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ ఉంటుంది. ఇది చాలా న్యూ ఐటమ్ ఉంటుంది మేడం. ఇది నడుస్తుంది ఐటమ్, రాఖీ స్పెషల్ ఐటమ్ ఇది చూడండి. శారీ అట్లా మొత్తం ఆల్ ఓవర్గా ఉంటుంది కలంకారీ సిల్క్. ఇది శారీ మొత్తం ఫుల్ రన్నింగ్ ఐటమ్. బ్లౌజ్ మాత్రం కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ప్లస్ హ్యాండ్స్కి జైకాట్ బార్డర్ ఉంటుంది, అట్లా పెద్ద బార్డర్, మొత్తం వీవింగ్. ఇది ప్రింట్ కాదా మేడం, ఇది మొత్తం వీవింగ్. చాలా new concept, new variety. Colours matching చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ చూడండి మేడం. ఇట్లా మొత్తం different colours matching, colour combination చూడండి మీరు ఎంత సూపర్గా హిట్ హిట్ డిజైన్ చూపిస్తున్నా మీకు. చాలా నడుస్తుంది. ఎనిమిది కలర్ సెట్ వస్తుంది మేడం. సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఇది ఎనిమిది కలర్ సెట్ చాలా సూపర్ హిట్, నాన్ స్టాప్గా నడుస్తుంది ఐటమ్. కలర్ మ్యాచింగ్, క్వాలిటీ, బట్ట న్యూ కిస్మత్ సారీ హౌస్లో చూడనే అవసరం లేదు. ఒకసారి విజిట్ చేసినా అనుకో మీకే అర్థమవుతుంది ఎంత సూపర్గా వెరైటీ ఉంటుంది చూడండి. ఎట్లా ఎనిమిది కలర్ సెట్ వస్తుంది. ప్రైస్ మాత్రం only to only four hundred and fifteen rupees, నాలుగు వందల పదిహేను రూపాయలు, ఫోర్ వన్ ఫైవ్, చాలా తక్కువ ప్రైస్. నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా చూడండి, ధర్మావరం పట్టు మహాజంబో ఆఫర్, రాఖీ ఫెస్టివల్. చాలా హెవీ ఐటమ్, తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నా మా అక్క చెల్లెల కోసం. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. రిచ్ పల్లో, పల్లో కూడా చూడండి, క్వాలిటీ కూడా చూడండి. ఇగో అట్లా చూడండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది చూడండి. ఇట్లా ఇది కొంగు, శారీ మొత్తం వీవింగ్, కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ కూడా చూడండి మీరే ఇలా ఫినిషింగ్ ఉంటుంది. శారీ మొత్తం వస్తుంది చూడండి అట్లా heavy work, heavy work, heavy concept, heavy variety, new item ఇది. Only new Kismat saree house. ఇట్లా చూడండి శారీ మొత్తం. ఇగో ఇది చూడండి పళ్ళు, బ్లౌజ్. ఇది బ్లౌజ్ మాత్రం కూడా మీకు హెవీ వర్క్తోనే సహా బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది ఇట్లా చాలా new item, new variety, new designs నడుస్తుంది చూడండి. ఇట్లా శారీ మొత్తం హిట్ డిజైన్స్. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి మీరే, కలర్స్ మ్యాచింగ్ కూడా బాగా నడుస్తుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి. ఇందులో ఇంకా డిజైన్స్ మన దగ్గర ఈ డిజైన్ ఈ డిజైన్ ప్రతి డిజైన్ సింగిల్ సెట్ వస్తుంది. డిజైన్స్ చాలా ఉంటుంది ఇందులో. మీకు వీడియో కాల్ చేస్తే డిజైన్స్ మీకు అన్ని డిజైన్స్ చూపిస్తా. సింగిల్ సింగిల్ డిజైన్ సెట్ వస్తుంది చూడండి. ఎట్లా సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. చూడండి ఎట్లా ఎనిమిది పీస్ సెట్ వస్తుంది. Only to only two hundred and ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా తక్కువ ప్రైస్, ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్నా. ఎక్కడైనా చూడండి, ఇది five hundred plus item. New Kismat saree హౌస్లో మా అక్క చెల్లెల కోసం రాఖీ స్పెషల్ మహాజంబో offer only two ninety nine rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కట్ వర్క్లో క్రంచీ ఫ్యాబ్రిక్స్. ఇది క్రంచీ ఫ్యాబ్రిక్స్లో కట్ వర్క్ ప్లస్ ముత్యాల డిజైన్, ముత్యాలు స్టోన్స్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇది నార్మల్ ఉండదు. చూడండి మొత్తం ఆల్ ఓవర్ చూడండి, మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఇట్లా చూడు, ఇట్లా హెవీ వర్క్ శారీ మొత్తం. ఎంత హెవీ వర్క్ మార్కెట్లో ఎవరి ఇయర్ మీకు ఓన్లీ న్యూ కిస్మత్ శారీ హౌస్లో దొరుకుతుంది. శారీ స్టోన్ చూడండి, ముత్యాలు చూడండి, చాలా heavy concept, heavy variety, heavy designs. Sari ఎలాగా మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది వర్క్. చూడండి ఎట్లా శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది కింద పైన. మళ్ళీ మీకు బ్లౌజ్ వర్క్ కూడా స్టోన్ చూడండి, బ్లౌజ్ వర్క్ కూడా స్టోన్ హెవీగా స్టోన్స్ వస్తుంది. ఇది తక్కువ స్టోన్ ఉండదు, మొత్తం హెవీ స్టోన్స్, హెవీ ఐటమ్ ఉంటుంది కట్ వర్క్లో, క్రంచీ ఫ్యాబ్రిక్స్లో. కలర్ మ్యాచింగ్ కూడా పేస్టల్ కలర్ మ్యాచింగ్. ఇప్పుడు బెంగళూరు కలర్ మ్యాచింగ్ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది మేడం. ఇది చూడండి అట్లా కలర్స్ మ్యాచింగ్ కాంబినేషన్ చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్. ఇట్లా మొత్తం సిక్స్ కలర్ సెట్ వస్తుంది. ఇది సెట్ కూడా చాలా చిన్నగా సెట్ ఉంది, సిక్స్ కలర్ సెట్ వస్తుంది మేడం. ఇది అట్లా చూడండి, మొత్తం సింగిల్ సింగిల్ కలర్స్ చూపిస్తున్నా మీకు. అట్లా సిక్స్ కలర్ వస్తుంది. ప్రైస్ మాత్రం only to only four hundred and ninety nine rupees, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ ప్రైస్ ఛాలెంజింగ్ ఉంది. ఈ ఐటమ్ ఎంత హెవీ వర్క్ మీకు న్యూ కిస్మత్ సారీ హౌస్ నుంచి ఎవరి year only new Kismat saree హౌస్లో దొరుకుతుంది. మన దగ్గర ఓన్లీ ఈ రేట్ ఉంటుంది. మార్కెట్లో మీకు ఈ ప్రైస్లో ఎవరి ఇయర్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది ఇది. నెక్స్ట్ వెరైటీ చూడండి, క్రంచీ ఫ్యాబ్రిక్స్లో చాలా హెవీ జరీ వర్క్ వచ్చేస్తుంది, ప్లస్ మొత్తం స్టోన్ వర్క్, షిరోస్కి వర్క్. బ్లౌజ్ మాత్రం చూడండి మీరు ఎంత హెవీగా ఉంటుంది చూడండి. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. న్యూ కాన్సెప్ట్ శారీ మాత్రం చాలా హెవీగా నడుస్తుంది ఐటమ్ మీకు చూపిస్తున్నా న్యూ కిస్మత్ శారీ హౌస్లో. శారీ చూడండి, వర్క్ చూడండి మీరు ఎంత హెవీ వర్క్ ఉంటుంది. మొత్తం ఫినిషింగ్ వర్క్ ఇది. వర్క్ మాత్రం మొత్తం ఫినిషింగ్ ఉంటుంది, నార్మల్ ఉండదు. చూడండి శారీ అట్లా బర్సాట్ డిజైన్స్ వస్తుంది, మొత్తం శారీ అట్లా ఆల్ ఓవర్ మొత్తం బార్డర్ ఉంటుంది చూడండి. ఫుల్ హా సూపర్ హిట్ నడుస్తుంది న్యూ కిస్మత్ శారీ హౌస్లో. ఎప్పుడైనా మీకు చాలా new concept, new variety, new designs saris అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నా. మా అక్క చెల్లెలకి అర్థం రావాలి వర్క్ ఎంత వచ్చేస్తుంది, హెవీ ఐటమ్, హెవీ ప్యాటర్న్. దాన్ని బట్టి అట్లా చూడండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మాత్రం కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది. కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా సూపర్ మ్యాచింగ్ చూడండి, చాలా డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నా. Colours matching, running colours matching ఉంది, new colours matching, new designs, colours matching చూడండి ఎంత సూపర్గా ఉంది చూడ. అట్లా అట్లా సిక్స్ కలర్ సెట్ వస్తుంది మీకు ఇందులో. కలర్స్ మ్యాచింగ్ చాలా ట్రెండింగ్ కలర్స్ మ్యాచింగ్ మేడం. ఇది ఫుల్ నడుస్తుంది ఐటమ్, నడుస్తుంది ప్యాటర్న్ చూపిస్తున్నా. ప్రైస్ మాత్రం only to only six hundred and sixty one rupees, ఆరు వందల అరవై ఒకటి రూపాయలు. మార్కెట్ ప్రైస్ ఇది మీకు వెయ్యి రూపాయల పైన. న్యూ కిస్మత్ సారీ హౌస్లో చాలా తక్కువ price, only six sixty one పడుతుంది.
నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది మేడం. డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం బనారస్ శారీ. ఇది శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడు చూడండి మీరే. ఈ ప్రైస్లో ఈ వెరైటీ ఎవరైనా ఇచ్చినా అనుకో ఛాలెంజింగ్ ప్రైస్ ఇది. చూడు శారీ చూడండి మీరే, రిచ్ పల్లో ఇది, రిచ్ పల్లో శారీ మొత్తం బనారస్ బూటా ఇది చూడండి మేడం. ఇది శారీ మొత్తం డిజిటల్ ప్రింట్, ఇది మొత్తం వీవింగ్ బూటా ఉంటుంది మేడం, బనారస్ వీవింగ్ బూటా. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది చూడండి మేడం. చాలా new concept, new variety, new designs, full hot non స్టాప్గా నడుస్తుంది ఐటమ్. ఇది బ్లౌజ్ కూడా చూడండి మీరే, బ్లౌజ్ మాత్రం ఇలా బూటా వచ్చేస్తుంది, శారీ మొత్తం ఇట్లా బూటా, చాలా న్యూ కాన్సెప్ట్ ఉంటుంది మేడం ఇది. ఇందులో ఆప్షనల్ ఏమున్నాయి అనుకో, పది పీస్ పది డిజైన్స్ వస్తుంది మేడం. ఇది ఒకలాగా డిజైన్ రాదు, డిజైన్స్ మాత్రం మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. మీరు డిజిటల్ ప్రింట్ క్వాలిటీ చూడండి ఎంత హెవీగా ఉంటుంది. బట్ట కూడా చాలా సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ కూడా రాదు. ఇది చాలా మంచి క్వాలిటీ ఉంటుంది చూడండి. ఎట్లా ఎట్లా పది పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి మేడం. ఇది క్వాలిటీ మాత్రం, ఐటమ్ మాత్రం చాలా న్యూ ఐటమ్, న్యూ వెరైటీ చూపిస్తున్నా చూడండి. ఎట్లా చాలా తక్కువ ప్రైస్లో న్యూ కిస్మత్ సారీ హౌస్లో మీకు ఐటమ్స్ ఉంటుంది చూడండి. ఎట్లా heavy item, heavy variety, price కూడా మీరే షాకింగ్ ప్రైస్ చెప్పేస్తున్నా, షాక్ అవుతుంది మీరే ప్రైస్ చూస్తే. మా అక్క చెల్లెల ఎంత మంచి ప్రైస్లో హండ్రెడ్ పర్సెంట్ ఎవరి ఇయర్ క్వాలిటీ మీకు ఎలాంటి చూడండి, సాఫ్ట్గా బట్ట ఉంటుంది. ప్రైస్ మాత్రం only to only four hundred and seventy rupees, నాలుగు వందల డెబ్బై రూపాయలు. ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, వెయ్యి రూపాయల కింద మీకు ఎక్కడ దొరకవు. ఓన్లీ న్యూ కిస్మత్ సారీ హౌస్లో Surat manufacturing price only four seventy rupees పడుతుంది మీకు. నెక్స్ట్ వెరైటీ చూడండి, పటోలా బ్రాసో చాలా హాట్ నడుస్తుంది, నాన్ స్టాప్గా నడుస్తుంది ఐటమ్ మీకు చూపిస్తున్నా. మన దగ్గర బాగా వాంటింగ్ ఐటమ్ మీకు చూపిస్తున్నా, మళ్ళీ మళ్ళీ ఆర్డర్ కస్టమర్ ప్రతి కస్టమర్ ఆర్డర్ ఇచ్చేస్తున్నా. ఇందులో చూడండి మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా, మొత్తం వీవింగ్ ఇది. బ్రాసో పటోలా అంటే చాలా డిజైనర్ ఐటమ్ నడుస్తుంది మేడం ఇది. శారీ కూడా చూడండి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. మగ్గం వర్క్ బ్లౌజ్ చూడండి, ఇది ఇది కొంగు చూడండి మీరే, చాలా రిచ్ కొంగు. శారీ అట్లా మొత్తం ఆల్ ఓవర్గా ఉంటుంది ఐటమ్ మేడం ఇది, చాలా ఫుల్ వెరైటీ. ఇందులో మగ్గం వర్క్ బ్లౌజ్ చూడండి మీరే, బ్లౌజ్ మాత్రం కూడా మొత్తం పట్టు బ్లౌజ్ ఇది, నార్మల్ బ్లౌజ్ కాదు మేడం, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది, మొత్తం మగ్గం వర్క్ ఉంటుంది చూడండి ఇది. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా ఆప్షనల్ ఉన్నాయి చూడండి మేడం. ఇట్లా కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా తక్కువ తక్కువ ప్రైస్లో మంచి మంచి ఐటమ్స్ కావాలంటే న్యూ కిస్మత్ సారీ హౌస్కి రావాలి. ఎలాంటి వ్యాపారం కోసం మా అక్క చెల్లెల మా షాప్కి రండి, మంచి మంచి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. చాలా తక్కువ ప్రైస్, ఎనిమిది కలర్ సెట్ వస్తుంది చూడండి. ఇందులో ఎందుకో డిజైన్స్ కావాలంటే మన దగ్గర డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది ప్రైస్ మాత్రం only to only four hundred and forty nine rupees, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇది చెప్పేస్తున్న ఛాలెంజింగ్ ప్రైస్. ఇప్పుడు నేను మీకు వెరైటీ చూపిస్తున్నా కదా, ఇది ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. ఓన్లీ న్యూ కిస్మత్ సారీ హౌస్లో దొరుకుతుంది. ఎక్స్ట్రా జిఎస్టీ కూడా మన దగ్గర ఏం లేదు, మా అక్క చెల్లెల కోసం చెప్పేస్తున్నా. Surat manufacturing price new Kismat saree హౌస్లో మహాజంబో ఆఫర్ నడుస్తుంది. మా షాప్కి విజిట్ చేయి, చాలా మంచి మంచి ఐటమ్స్ మీకు లాభం ఐటమ్ దొరుకుతుంది. మళ్ళీ ఒకసారి మా అడ్రస్ చెప్పేస్తా. న్యూ కిస్మత్ సారీ హౌస్ అంటే హైదరాబాద్ Madina లో లొకేటెడ్ ఉంది. ల- madina లో high court gate number five మన దగ్గర షాప్ ఉంది. ఈ స్క్రీన్ పైన మా నంబర్ ఉంది. Thanks for watching.